హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మం పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ఈ యొక్క క్షణాల వీక్షకులందరికీ ధనకనక వస్తువాహన ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలగాలని మనస్సా వాచా కర్మేణ భగవంతుని కోరుచున్నాను. ప్రస్తుత టాపిక్ జ్యోతిష్యం అనేటటువంటిది చూడకుండా వివాహ పొంతన మాత్రమే చూడవచ్చా? చాలామంది మాకు జ్యోతిష్యం వద్దండి, మేము చాలామంది జ్యోతిషులు చూపించాము, మాకు వివాహ పొంతన మాత్రమే చూడండి అని తెలియక పాపం అడుగుతుంటారు అన్నమాట. అందువల్ల ఫస్ట్ ఏమిటి జ్యోతిష్యం అంటే, జ్యోతిష్యం అనేటువంటిది ఏంటంటే మనం వివాహ పొంతన చూపించాం, చూపించిన తర్వాత సంతానం కలిగింది. ఆ సంతానంలో తల్లిదండ్రులు విడిపోతారని చెప్పని ఉంది. కనుక అది కనపడుద్దా మన జాతచక్రంలో అంటే, పుత్రస్థానాధిపతికి కొద్దిగా షష్టాధిపతి సంబంధం ఉండేటట్టయితే సంతానం కలిగిన తర్వాత వివాదాలు ఉంటాయి అనేటువంటిది ఉంటుందన్నమాట. అదేంటి జ్యోతిషులు చూశారు, చూసిన తర్వాత మనకి ఎందుకలా జరిగింది, విడిపోయింది. చూడండి, పెద్ద గొప్ప సినిమా యాక్టరు, అతనికి వాళ్ళ అమ్మాయికి వివాహం ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత పాప పుట్టిన తర్వాత ఎందుకు విడిపోవటం అనేటువంటి జరిగింది. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఈ వివాహం అనేటటువంటి విషయాల్లో మనం చూడబోయేటప్పుడు, వివాహ పొంతన చూడబోయేటప్పుడు ముందు ఒక స్త్రీకి కానీ ఒక పురుషుడికి కానీ ముందు జాతచక్రం ఎలా ఉన్నది, కుటుంబం ఎలా ఉన్నది, భర్త ఎలా ఉన్నది, భార్య ఎలా ఉన్నది, మాంగళ్యం ఎలా ఉంది, ఆయుష్ ఎలా ఉంది, వివాహకారకుడైనటువంటి శుక్రుడు కొద్దిగా బలం ఎలా ఉన్నది రాశి నవాంశంలో, ఆ తర్వాత అతి ముఖ్యమైనటువంటి కుజదోషాలు అనేటటువంటి లగ్నాత్ కానీ చంద్రలగ్నాత్ కానీ 1, 4, 7, 8, 12లో ఉన్నారా, ఇట్లా ఈ పాపగ్రహ సంబంధం అనేటటువంటి సప్తమానికి ఏమైనా ఉందా, శుక్రుడి నుంచి కూడా అంటే లగ్నం నుంచి కూడా 1, 4, 7, 8, 12లో గ్రహాలు ఏమైనా ఉన్నాయా, శుక్రుడి నుంచి కూడా శనుడి నుంచి కూడా 1, 4, 7, 8, 12లో పాపగ్రహాలు అనేటువంటి ఏమైనా ఉన్నాయా, ఎన్నో కోణాలు చూసుకొని అభివృద్ధి ఎలా ఉన్నది, కనుక భర్తకి అభివృద్ధి ఎలా ఉన్నది, సంతాన సంబంధంగా ఎలా ఉన్నది, ఆ తర్వాత స్పెరమ్ ఆస్పెక్ట్స్లో అంటే మొటిలిటీ ఎలా ఉన్నది, కనుక అండోత్పత్తి స్త్రీకి అనేటువంటిది ఎలా ఉన్నది, కనుక పాపగ్రహాలు అనేటటువంటి ఏ అవయవాల్లో అసలు ట్రబుల్స్ ఇస్తున్నాయి, ఎన్నో కోణాల్లో వివాహం అనేటటువంటి చదివిపోయే ముందు ఎన్నో కోణాల్లో ఒక వివాహం ఉందా, రెండు వివాహాలు ఉన్నాయా, మూడు వివాహాలు ఉన్నాయా, ఇట్లా మధ్యలో ఏదైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, ఈ అపాయం అనేటువంటి తొలగించాలంటే ఏం చేయాలి, ఏంటి శాంతికాండాలు అనేటువంటిది ఏమైనా జరిపించాలా అనేటువంటిది ఒక క్షుణ్ణంగా మనం తెలుసుకునేటట్టయితే ఒక నిర్ణయానికి వస్తాం. ఓహో, ఈ జాతచక్రంలో భార్యాభర్తల కాంప్లికేషన్స్ ఉన్నాయి కనుక భార్యాభర్తల కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు, పోట్లాట్లు ఉన్నప్పుడు భర్త ఆలస్యంగా ఇంటికి రావాలి, భర్త బిజీ పర్సన్ అవ్వాలి, ఏ కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఆ కాంప్లికేషన్ సంబంధించినటువంటి భర్తను తెస్తే అప్పుడు మనం తప్పించడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు వివాదాలు ఉన్నటువంటివి ఉన్నాయి, కొద్దిగా కోర్టు కేసులు వాతావరణాలు, అదే భర్త ఒక జడ్జి గారో అయ్యేటట్టయితే, ఒక లాయర్ అయ్యేటట్టయితే కొంతమేర అడ్జస్ట్మెంట్ అవడానికి అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలు లోటుపాట్లు ఉన్నాయి. అట్లా చాలా చాలా కోణాల్లో ఆలోచించుకొని మనకి అభివృద్ధి ఎలా ఉన్నది, సంతానం అనేటటువంటిది ఎలా ఉన్నది, సంతానం పుట్టేటటువంటిది ఎట్లా, వాతావరణాలు ఎలా ఉన్నాయి అనేటిది ఎన్నో కోణాలు నుంచి, అంటే వివాహం అప్పుడు కలహాలు ఉన్నాయా, సంతానం పుట్టిన తర్వాత కూడా కలహాలు ఉన్నాయా, అబ్బాయి జాతకంలో ఎలా ఉన్నాయి, అమ్మాయి జాతకంలో ఎలా ఉన్నాయి చూసుకొని దానికి మనం అప్పుడు సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా జ్యోతిషం చెప్పండి అనాలి. వాళ్ళు ఏం చెప్తున్నారు, నలుగురు ఐదుగురు జ్యోతిషం చూపించామండి, మా అమ్మాయి జాతకం మా అబ్బాయి జాతకం బ్రహ్మాండం అని చెప్పారు, సూపర్ అని చెప్పారు. మా బ్రహ్మాండం సూపర్ అయినప్పుడు వాళ్ళకే అడగొచ్చు కదా, ఏమంటే వివాహ విషయం అనేటటువంటిది మీరే చూడండి అని చెప్పని మీ వీడియోలు చూసామండి, మీ వీడియోలు నచ్చినాయి అందుకని అని చెప్పి మీకు అడుగుతున్నా అని చెప్పి చెప్తున్నారు అనమాట. అందువల్ల ఫస్ట్ మీరు అతి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక జాతచక్రం అనేటటువంటిది మనం చెప్పబోయేటప్పుడు అక్కడ వివాహానికి పొంతనకి వెళ్ళబోయేటప్పుడు మనకి ఈ అబ్బాయికి కానీ ఈ అమ్మాయికి కానీ వివాహ విషయాలు ఎలా ఉన్నాయి, బలీయమైనటువంటి దోషాలు ఉన్నాయా, బలహీనమైనటువంటి దోషాలు ఉన్నాయా, మధ్యస్థమైన దోషాలు ఉన్నాయి. బలీయమైన దోషాలు ఉన్నది అది భగవంతుడు కూడా కాపాడలేడు. ఒక్కోసారి కాలమహిమ అని చెప్పని ఉంటుంది అనమాట. ఉదాహరణకి ఇప్పుడు అనురాధ నక్షత్రము, పుష్యమి నక్షత్రము, ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెళ్లి టైంలో కుజదశ వస్తుంది అనమాట. మనకి ఏదైనా అవకాశం అంటే కుజదశ తప్పించగలిగామనుకోండి, అప్పుడు మనకి విడాకులు, కాంప్లికేషన్స్, వివాదాలు అనేటువంటి ఉండవు అనమాట. కనుక అది మనకి తెలిసి ఉండేటట్టుది మనకి ఈ టైం తర్వాత చేయొచ్చు అని చెప్పని మనం ఒక నిర్ణయానికి వస్తాం. నిర్ణయానికి వచ్చి ఆ కుజదశ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అదే కేతు దశ అయిపోయిన తర్వాత అంటే మూడో తార అంటే శని నక్షత్రాలకి మనకి జన్మతార శని అవుద్ది, నెక్స్ట్ ఉపత్తార కుజుడు అవుతాడు, కేతు అవుతాడు. ఆ కేతు భార్యాస్థానంలో ఏమైనా ఉన్నా ఎక్కడున్నా కూడా వాడు బాంధవ్యాలు అనేది తెంచేటువంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట. అందువల్ల అది భార్యాస్థానంలో ఉన్నాడు, అష్టమ స్థానంలో ఉన్నారు, కొద్దిగా ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి కుటుంబ స్థానంలో కానీ సుఖ స్థానంలో కానీ ఉన్నా. అట్లా మనకి ఎన్నో కోణాల్లో మనం ఆలోచించి ఆ వివాహ విషయాలు, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య వివాహాలు చేయంగానే ఇదివరకు రోజుల్లో ఏంటంటే మా చిన్నప్పుడు మా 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 అమ్మోళ్ళ హయాం అప్పుడు లేకపోతే మా చిన్నప్పుడు, నాకు 73 ఏళ్ళు, అప్పుడు ఏంటంటే భర్త కొట్టినా తిట్టినా ఏదైనా చేసినా తాగి పడిపోయినా సరే అదే అతనే భర్త, నా జీవితం అంతా ఇతనితోనే ఉండాలని చెప్పని వాళ్ళు అప్పుడు చదువు పెద్దగా లేదు, ఆడవాళ్ళకి ఉద్యోగాలు లేవు. అప్పుడు వాళ్ళు కాన్పర్ట్ పరిస్థితుల్లో వాళ్ళు అణిగిమణిగి ఉండి, అంటే అక్కడ వాతావరణాల్లో ఉండాల్సిన, కలిసి ఉండాల్సినటువంటి సిచ్యుయేషన్స్లో వాళ్ళు జీవించారు అనమాట. ఇవాళ వచ్చేసరికి స్త్రీకి చదువు, తెలివితేటలు, వాతావరణం, నైపుణ్యత, నేర్పరితనం, ఉద్యోగ దక్షత మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు బాగా చేయటం అనేటువంటిది వచ్చిందనమాట. అందువల్ల ఇది ఒక రకంగా లాభం. ఎందుకంటే వివాహ జాతకం జాతక చక్రంలో దోషం ఉంది, దోషం ఉన్నా మనకు జాబ్ చేసే అమ్మాయి అయ్యేటట్టయితే 8 అవర్స్ మనకి ఉద్యోగం చేసి ఆ తర్వాత 1 అవర్ కొద్దిగా ప్రయాణం చేసి వచ్చినందువల్ల 9 గంటలు భర్తతో పోట్లాటలు ఉండవు. ఇంకొద్దిగా ఆలస్యంగా వచ్చే భర్త అయితే అసలు సమస్యలే లేకుండా ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. కనుక జాతకచక్రంలో లోపాలు లేకపోయి లోపాలు ఉండేటట్టయితే అప్పుడు మనం హౌస్ వైఫ్ని తెచ్చుకోకూడదు. అప్పుడు కొద్దిగా భర్త కూడా బిజీ పర్సన్ అయితే చాలా అడ్జస్ట్మెంట్ అవ్వటానికి అవకాశం ఉంది. అప్పుడు సపోజ్ లోపాలు ఉన్నాయి, శుక్రుడు బాగాలేదు, కుజుడు బాగాలేదు, లేకపోతే సుఖం పడేటటువంటి యోగం లేదు కనుక సపోజ్ శని శుక్రుడి ఇంట్లో ఉన్నాడు, శుక్రుడు శని ఇంట్లో ఉన్నాడు జాతక చక్రంలో, మనం చెబుతాం ఏమంటే ఇక్కడ సుఖపడేటువంటి యోగం తక్కువ ఉంది, ఫిజికల్ కాంటాక్ట్స్ అనేవి తక్కువ ఉన్నాయి, ఈ అమ్మాయి బిజీ పర్సన్ అయ్యి ఫిజికల్ కాంటాక్ట్ అంటే ఒక చోట ఉద్యోగం, వేరే చోట వేరే ఊళ్ళో ఉద్యోగం, వారానికి ఒకసారి కలుస్తున్నారు, ఆటోమేటిక్ ఫిజికల్ కాంటాక్ట్స్ తక్కువ ఉంటాయి. లేదనేటట్టయితే అట్లా కాకుండా రోజు సినిమాలు, రోజు షికార్లు, రోజు సరదాలు ఉండాలంటే ఆటోమేటిక్గా గ్రహానికి తేడా వచ్చేస్తుంది అనమాట. ఉదాహరణకి ఇప్పుడు నేను నన్ను అన్నందరం కూడా చేద్దాం అనుకున్నాడు భగవంతుడు, నేను ఏకాదశి ఉపవాసాలు ఉన్నాను, అప్పుడు నన్ను భగవంతుడు ఏం చేయలేడు. అందువల్ల మన పూర్వీకులు ఏంటంటే ఇప్పుడు మనం తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకుంటాం, ఎందుకు ఇంటికి తీస్తాం శిరోమ మనం ఎందుకు అలా తీస్తామంటే మనకి మరణాలు సంభవించినప్పుడు కూడా మనకి ఈ యొక్క గుండు చేయించడం అనేటువంటి ఉంటుంది. మొక్కుబళ్ళప్పుడు కూడా గుండు చేయించేటట్టయితే మరణాలు తప్పించుకోవచ్చనే ఉద్దేశంతో చేయిస్తాం. కనుక చాలా కోణాల్లో ఫస్ట్ అతి ముఖ్యం వివాహ జీవితం. ఒక స్త్రీ లేదా ఒక పురుషుడు కొత్తగా ఒక చోట పెరిగి ఒక స్త్రీ మళ్ళీ కొత్త ప్లేస్లోకి వచ్చి అక్కడ వాళ్ళ వంశవృద్ధి కలగజేయడం కోసం, వాళ్ళకి కొద్దిగా లోక కళ్యాణం కొరకు, ఒక మంచి కొరకు అక్కడ మనం వివాహం అనేది చేస్తున్నాం అనమాట. అది ఇదివరకు రోజుల్లో అటేడు తరాలు ఇటేడు తరాలు చూసేవాళ్ళు, 7 జతల చెప్పులు అరిగేలాగా తిరిగి వాళ్ళు ఇది మంచి అబ్బాయి అని చెప్పి నిర్ణయించుకొని చేసేవాళ్ళు. వాళ్ళు మందు కొట్టి పడిపోతున్నా ఒక 100 ఎకరాలు ఉండేటట్టయితే మనకి ఏం పర్లేదు, అబ్బాయికి ఆస్తుంది అని చెప్పి నేను నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండి ఏదైనా తేడా వచ్చేటట్టయితే సర్ది చెప్పేవాళ్ళు, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పని. ఇవాళ వచ్చేసరికి భర్తల తల్లి అత్తమామలు లేకుండా ఉండాలి, కొద్దిగా ఆడబిడ్డల పోరు లేకుండా ఉండాలి. నేను నాకున్న అనుభవంలో చెప్తున్నాను అనమాట. ఆడబిడ్డకి ఒక 20 ఏళ్ళు ఉన్నాయి, ఈ పెళ్ళి అయ్యేటట్టయితే అమ్మాయికి పెళ్లి చేసేటప్పటికి 25, 26 ఏళ్ళు ఉంటాయి. 5 ఏళ్ళు ఈ అమ్మాయిని మనం పోషించాలి ఈ అబ్బాయి అని చెప్పి క్యాన్సిల్ చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందువల్ల ఏంటంటే వివాహ సంబంధించినటువంటి విషయాల్లో ఫస్ట్ జ్యోతిషంలో మన అబ్బాయి కానీ మన అమ్మాయి కానీ ఎలా ఉంది, మాట తీరు ఎలా ఉంది, ఆలోచన విధానం ఎలా ఉంది, ఎలా యాక్షన్ ఎలా ఉంది. కొంతమంది చెప్పకుండా పెళ్లి చేసుకుంటుంటారు. అప్పుడు ఆటోమేటిక్గా దశమాధిపతి నీచిపట్టాడు. సపోజ్ వృషభ లగ్నం, దశమాధిపతి అయినటువంటి శని నీచిపట్టాడు, దశమంలో గురువు అష్టమాధిపతి అయినటువంటి వాడు ఉన్నాడు, నవాంశ చక్రంలో కూడా శని నీచిపట్టి రాహుతో కలుస్తున్నాడు. అప్పుడు వాళ్ళ యాక్షన్స్ ఎలా ఉంటాయి అది. అట్లాగే కర్కాటక సింహం లగ్నంగా రాశులు కానీ ఉండేటైతే వాళ్ళ వివాహ జీవితాలు కాంప్లికేషన్స్ అనేటువంటి ఉంటాయి. కానీ మనం తెలిస్తే ఏమండి, కర్కాటక లగ్నం సింహలగ్నం ఉంది మీ పాపది మీ బాబుది, కర్కాటక లగ్నం సింహలగ్నం మీరు వీళ్ళంతవరకు అవాయిడ్ చేయండి, పలానా నక్షత్రం అండి ఇది, పలానా నక్షత్రం వాళ్ళని అవాయిడ్ చేయండి, ఇట్లా మనం చెప్తూ ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ ఆ అబ్బాయి సపోజ్ చిత్తా నక్షత్రం, చిత్తా మృషా ధనిష్ట పెళ్లి చేసేటట్టయితే అపాయము మరణము అనేటువంటిది ఇచ్చారు. వాళ్ళకి తెలిసేటట్టయితే ఆ మ్యాచ్ చూపించరు కదా వాళ్ళకి. ఏమంటే ఏ నక్షత్రం అని అడుగుతారు, పలానా నక్షత్రం అయితే మనకి. అట్లా కాకుండా వాళ్ళు తీసుకొచ్చి ఏమంటే మాకు జాతక చక్రం అక్కర్లేదు, జ్యోతిషం అక్కర్లేదు, వివాహ పొంతన మాత్రమే చూడండి అంటే దానివల్ల న్యాయం జరగదనే ఉద్దేశంతో మీకు అవగాహన కోసం, అర్థమవటం కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అందువల్ల అతి ముఖ్యంగా ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళినప్పుడు ఫస్ట్ మా జ్యోతిష్యం అనేటువంటిది ఎలా ఉంది మా బాబుకి, ఇంకా విషయాలు చాలా ఉంటాయండి. ఉదాహరణకి ఇప్పుడు చెల్లెలకి ఉంది, చెల్లెలకి ఓ పాప పుట్టాడు. పాప పుడితే ఏమవుతారు అప్పుడు? ఆ మేనమామలు అవుతారు, బ్రదర్స్ ఉండేటైతే. ఆ మేనమామ జాతక చక్రంలో కూడా బుధుడు సపోజ్ నీచబడి షష్టాష్టమేళ ఉన్నాడు, బుధ దశ వచ్చింది. ఇప్పుడు మొన్న ఒక జాతక చక్రం చూశాను, మేషలగ్నం, బుధ శుక్రులు రవులు 12వ ఇంట్లో ఉన్నారు. అదేమన్నా బుధ దశ రన్ అవుతుంది. శుక్రుడు ఎవరు? భార్య ఇంటి ఓనరు. బుధుడు ఎవరు? అక్కడ జ్యోతిష గ్రహము, కొద్దిగా రోగాలు, రుణాలు, వివాదాలు, వాగ్వివాదాలు, డబ్బు గ్రహాలు, కుటుంబ గ్రహాలు, బంధు గ్రహాలు ఇవన్నీ ఉంటాయి. ఆటోమేటిక్గా మేనమాకు బ్యాడ్. మనం జాతక చక్రాలు చూసాం, బొంతలు చూసాం, అక్కడ పుట్టిన తర్వాత వివాహమైన తర్వాత పుట్టింది అక్కడ ఆటోమేటిక్ కాంప్లికేషన్స్ ఉంటాయి, ఎన్నో ఉంటాయి. అవి చూడటానికి కుదరదు కనుక ఎన్నో కోణాలు. ఇప్పుడు ఉదాహరణకి పెద్ద అబ్బాయి ఉన్నాడు, మనకి పెద్ద అబ్బాయికి వచ్చేసరికి అతని తర్వాత పుట్టినటువంటి పిల్లలు ఉండేటితే ఆక్రమయం చేసేటితే ఆక్రమం ఎందుకు అవుద్ది? ఆ తర్వాత పుట్టిన గ్రహం దెబ్బతింటే ఈ అమ్మాయి ఆక్రమం అవుద్ది. అప్పుడు చేసేటట్టయితే తర్వాత పుట్టిన వాళ్ళకి కొద్ది సమస్యలు రావచ్చు. అదే గ్రహస్థితి వచ్చినప్పుడు అప్పుడు తేడా ఉంది. ఉదాహరణకి వృషభ లగ్నానికి గురువు నీచిపట్టాడు, అష్టమ లాభాధిపతి, వృషభ లగ్నం వృషభ రాశి అనుకుందాం. ఆ గురుదశ వచ్చింది. సపోజ్ అది చేసుకునే అబ్బాయికో అమ్మాయికో ముందు పుట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటివి ఉంటాయి. అందువల్ల ముందు మనం జ్యోతిష్యాన్ని కనుక మనం తెలుసుకునేటట్టయితే ముందు వాళ్ళకి ఎలా ఉంటుంది, తర్వాత వాళ్ళకి ఎలా ఉంటుంది, మనకు పెద్ద అమ్మాయిని చూడాలా, చిన్న అమ్మాయిని చూడాలా, ఈ జాతక చక్రంలో వీళ్ళిద్దరు కలిసి ఉండాలంటే అసలు ఏమిటి, మనకి మన అమ్మాయి జాతకంలో మన అబ్బాయి జాతకంలో ఎన్ని లోటుపాట్లు ఉన్నాయి, ఫిజికల్ కాంటాక్ట్స్ అనేటువంటి ఉన్నాయి, పిల్లల విషయాలు ఎలా ఉంది, స్పెర్మ్ మొటిలిటీ అనేటువంటిది, అలాగే మనకు ఓవం ఉత్పత్తి అనేటువంటిది ఎలా ఉన్నది, వివాహకారకుడు శుక్రుడు ఎలా ఉన్నాడు, ఆనందంగా ఉందా లేదా, ఆనందంగా లేదు, దానికి ఏం చేయాలి మన మార్గాలు అనేటువంటిది ఎన్నో కోణాలు మనం తెలుసుకొని అప్పుడు మనకి వివాహ పొంతనకి వెళ్ళాలి. వివాహ పొంతనకి వెళ్తే జనరల్గా మనకి జాతకచక్రం ఏం చూడాల, నేను నక్షత్రం చూశాను, ఇట్లా విపత్తారా సంపత్తారా ఇది వద్దని చెప్పేసేసాను, అది మంచి జాతక చక్రం. అంటే విపత్తారకి ఒకటో పాదం తప్ప మిగిలిన పాపనవంశ కాకుండా ఉండితే చూడొచ్చు అని చెప్పని ఇట్లా ఫండమెంటల్ ఉన్నాయి. కొందరున్నారు వాళ్ళు వీడియోలో చెప్తున్నారు షష్టాష్టకం ఉండేటట్టే వద్దు అని చెప్పాను. షష్టాష్టకం ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది వివాహాలు చేసుకున్నటువంటి బాగున్నటువంటి వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారన్నమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఎన్నో కోణాల్లో జ్యోతిషం ఉంది కాబట్టి ముందు మన జాతక చక్రంలో వివాహ విషయాలు లక్ష్యంగా ఈ జ్యోతిషాలు అనేది ఎలా ఉంది, నెక్స్ట్ వివాహం చేసేది దేనికి, లోక కళ్యాణం కొరకు. అందువల్ల ముందు వివాహం తెచ్చేటప్పుడు కూడా ముందు ఫస్ట్ తల్లిదండ్రులకి వివాహం అనేటటువంటిది ఒక వివాహం అయిందా, రెండు వివాహాలు అయిందా, తల్లిదండ్రులకు రెండు వివాహాలు అయ్యేటట్టయితే ఎక్కువ శ్రద్ధ వహించి వాళ్ళని బాగా పరిశీలన చేసి ఆ జాతకుల్ని ఏమంటే తల్లిదండ్రులకు రెండు వివాహాలు అయినాయి, ఈ అబ్బాయికి రెండు వివాహాలు అవడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటి మనం ఆలోచించాలి. ఆలోచిస్తే అప్పుడు మనకి కొద్దిగా తప్పించడానికి అవకాశాలు అనేటటువంటి ఉంటాయి. ఇప్పుడు నాగార్జున ఉన్నారు, ఆయనకి రెండు వివాహాలు అయినటువంటి తల్లిదండ్రులకి ఆయన వాళ్ళ పిల్లలకి ఆటోమేటిక్గా ఏం జరిగింది, రెండు వివాహాలు జరిగినాయి. నేను పాయింట్అవుట్ చేస్తాను కాదు, మనకు తెలుసుకోవడం కోసం, శాస్త్రం అర్థం అవడం కోసం నేను చెప్తున్నాను అనమాట. అందువల్ల ఫస్ట్ జ్యోతిష్యం చూడబోయే ముందు మన అమ్మాయికి కానీ మన అబ్బాయి కానీ వివాహ జీవితం ఎలా ఉంది, హ్యాపీనెస్ ఎలా ఉంది, ఫిజికల్ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి, ఉత్పత్తి అనేటటువంటిది ప్రొడక్షన్ అనమాట. అంటే సంతానోత్పత్తికి సంబంధించినటువంటి విషయాలు ఎలా ఉన్నాయి, అవయవాల లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, సంతానం కలిగిన తర్వాత ఏమైనా పేచీలు రావడానికి పాసిబిలిటీస్ అనేటువంటి ఉన్నాయా, ఎన్నో కోణాల్లో మనం ఆలోచించాలి. కనుక ఇప్పుడు సపోజ్ మనం చేసుకుంటున్నాం ఒక అబ్బాయిది, ఆ అబ్బాయి సిస్టర్ జాతకం అండి అని చెప్పి మనం అడగలేం. కనుక అవి కూడా పనిచేస్తాయి, బట్ అవి మనం అడగలేము. ఎట్లా అడుగుతాం? ఎందుకంటే ముందు ఇది చూడండి దాని గురించి ఎందుకంటారు. ఎందుకంటే శాస్త్రం రహస్యం, శాస్త్రం తెలియడం కన్నా శాస్త్ర అర్థం తెలియడం ముఖ్యము. నేను కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను అనమాట. ఏమిటంటే ఒక జాతక చక్రం చూపించబోయేటప్పుడు మన జాతక చక్రంలో లోటుపాట్లు అనేటటువంటి ఎలా ఉన్నాయి, మన తమ్ముడి జాతక చక్రంలో, చెల్లెల జాతక చక్రంలో అన్న గురించి ఎలా ఉంది ఏంటి, ఈ అబ్బాయికి అసలు ముందు పెద్ద అబ్బాయి ఆక్రమైన ఇటుపల చేయకూడదు, 70 పాళ్ళు అది బ్యాడ్ జరుగుతుంటుంది. ఆ దశ వచ్చేటట్టుది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. చిన్న అబ్బాయికి పెద్ద అమ్మాయిని చేయకూడదు. ఇది తెలుసుకునేటట్టుది మనం ఆ మ్యాచ్ తెచ్చేటప్పుడు చూసుకుంటాం. లేదు పలానా నక్షత్రాలు పలానా నక్షత్రాలు తెలియకూడదు, బలంగా ఉన్నాయంటే 2 5 రకాల దోషాలు ఉంటాయి. శిరోవేద, కంఠవేద, ఇంకా కుక్షివేద, ఇట్లా ఒక 5 రకాల దోషం. ఎక్కువ దోషం ఎక్కువ మనం అవాయిడ్ చేయాల్సింది శిరోవేద, అంటే చిత్తామృష ధనిష్ట, అసలు అది అవాయిడ్ చేయాలన్నమాట. ఎందుకంటే అపాయం అని ఉంది. ఒకవేళ కొందరు పెళ్లి చేసుకుని బాగుండే వాళ్ళు ఉంటే వెరీ రేర్గా ఉండొచ్చు, వాళ్ళ ఆయుష్లు బాగుండి. అట్లాగే కంఠవేద అని చెప్పి ఉంది. స్వాతి, ఆరుద్ర, శతభిషం, హస్త, రోహిణి, శ్రవణం, ఈ 6 నక్షత్రాలకి పనికిరాదు. అది కూడా కొద్దిగా వివాహ విషయాల్లో అపాయాలని, మరణం అని కొద్దిగా కాంప్లికేషన్ ఇచ్చారు. ఈ రెండు వీలైనంత వరకు మనం అవాయిడ్ చేసుకోవాలి. మనకు తెలిస్తే జ్యోతిషంలో మనం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంది. కానీ పెద్ద అబ్బాయి పనికి వస్తారా, ఆఖరి అబ్బాయి పనికి వస్తారా, ఎవరైనా పర్లేదా, వివాహ జీవితం ఎలా ఉంది. ఇప్పుడు మన అబ్బాయి మన అమ్మాయి జాతకంలో ఫిజికల్ కాంటాక్ట్స్ తక్కువ ఉన్నాయి, ఆటోమేటిక్గా అబ్బాయి దానిలో బాగా ఎక్కువ ఉన్నాయి, ఆటోమేటిక్గా మనకి లాభం కలగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. మన అమ్మాయి నీకు శుక్రుడు శని ఇంట్లో ఉన్నాడు, శని శుక్రుడు ఇంట్లో ఉన్నాడు, చాపేసుకొని నేల మీద పడుకోమ్మా, కొద్దిగా దోషం పోతుంది అని చెప్పి చెప్పాలి. ఆ అబ్బాయి కూడా ఒప్పుకుంటే ఇద్దరు కలిసే నేల పడక ఉంటారు, ఆటోమేటిక్గా దోషం పోతుంది. అందువల్ల ఇక్కడ ఏంటంటే దానికి తగ్గ పరిష్కార మార్గాలు ఏంటి, వాతావరణాలు ఏమేం చేయాలి ఏమిటి అనేది చూసుకోవాలి. సపోజ్ ఒక భర్తకి గురుదశ రన్ అవుతుంది, భార్యకు శుక్రదశ రన్ అవుతుంది. ఈ రెండు శుభగ్రహాలు, ఈ రెండు దేవతలకు రాజు, రాక్షసులకు రాజు, అంటే మంచివాడు, అంటే రోడ్డెక్కి పోట్లాడుకోరు, బట్ అభిప్రాయ భేదాలతోనే ఉంటారు, సమస్యలు ఉంటాయి, అడ్జస్ట్ కాగలరు. అదే శని దశ కుజ దశ రన్ అవుతుంది అనుకోండి, అడ్జస్ట్ అవ్వడం అనేది కష్టం. కానీ దశలు ఎలా ఉన్నాయి ఏంటి అని చూసుకొని అప్పుడు మనం ఒక అవగాహనకు వస్తాం అనమాట. ఏంటి ఈ జాతకురాలకి ఈ జాతకుడికి ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు సపోజ్ సింహ లగ్నం, శని లగ్నంలో ఉన్నాడు, ఎంతోమంది చూసాం, 2 పెళ్ళిళ్ళు అసలు కాని వాళ్ళు అసలు ఒక్కడు కూడా దొరకలే. అట్లాగే ఇప్పుడు ఏడో ఇంట్లో రాహు ఉన్నాడు. రాహు ఉండి కుంభంలో, సపోజ్ కుంభంలో రాహు ఉండి శని చూస్తున్నాడు. రాహు శని చూస్తే రాహు మరణ గ్రహం, శని ఆయుష్కారకుడు. ఎప్పుడైతే చూస్తున్నామో పెళ్లి టైంలో మరణాలు ఉన్నాయి. మీ ఇంట్లో ఎవరన్నా ముసలోళ్ళు ఉన్నారా, ముసలోళ్ళు ఉండేటట్టయితే నిశ్చితమైన పెళ్ళి కొద్దిగా దగ్గరగా పెట్టుకోండి అని చెప్పి చెబుతాం, తప్పించుకునే మార్గం చెప్తాం. లేదా గుళ్ళో పెళ్లి చేసుకోండి, ఏదైనా జరిగినా కూడా మెసేజ్ రాకుండా చూసుకోండి అని చెప్తాం. కనుక మన జాతక చక్రం ముందు మనకు తెలుసుంటే వాతావరణాలు ఎట్లెట్లా ఉంది ఏంటి అనేటటువంటిది, ఇది విదేశాలు పంపొచ్చా పంపకూడదా, రూల్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ప్రజెంట్ కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుంటే అప్పుడు పెళ్లి చేయబోయేటప్పుడు ఏ టైంలో పెళ్లి చేస్తే బాగుంటుంది అనేటువంటిది మనం ఒక అవగాహన. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, పెద్ద ఎన్టీ రామారావు ఎంతమంది అందగత్తెలను చూడలేదు, గుణవంతులను చూడలేదు, డబ్బులు వాళ్ళని చూడలేదు. సెకండ్ మ్యారేజ్ ఆయన ఎందుకు చేసుకున్నాడు? చేసుకునేటప్పుడు ఏమైనా ఆలోచించాడా? ఏంటి వాతావరణం ఎందుకు జరిగింది అక్కడ, ఇప్పుడు పెద్ద వయసులో ఎందుకు జరిగింది? ఆ జాతచక్రంలో తులాలగ్నమై ఏడో ఇంట్లో శుక్రుడు ఉండి కుజక్షేత్రంలో ఆ శుక్రుడు ఉన్నందువల్ల కొద్దిగా లగ్నంలో గురుచంద్రులు ఉన్నారు మళ్ళీ. అందువల్ల ఎన్నో కోణాలు మనం ఆలోచించుకొని ఎప్పుడుంది ఏంటి అసలు ముందు ఫస్ట్ పెళ్లి చేయబోయే ముందు మనం అడగాల్సింది ఏంటంటే అత్తమామలకి ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అంటే, బుధుడు బాగానే ఉన్నాడా, ఏమైనా క్యాన్సర్లు పెద్ద రోగాలు అటువంటివి కూడా ఏమైనా ఉన్నాయా అంటే ఉంటాయి, దానిలో తెలుసుకుంటే ఉంటాయి. ఆ తర్వాత మా అబ్బాయికి ముందు పుట్టిన వాళ్ళకి తర్వాత పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆ తర్వాత వీళ్ళిద్దరు బాగుంటారా, ఆ తర్వాత సంతాన విషయాలు ఎలా ఉంటాయి, అప్పుడు అడిగితే అవి తెలుసుకునేటట్టయితే అప్పుడు పరిపూర్ణమైనటువంటి ఒక నాలెడ్జ్తో అప్పుడు మనం జ్యోతిష దగ్గరికి వెళ్ళేటట్టయితే అప్పుడు వివాహ పొంతన గురించి మనం చెప్పొచ్చు. ముందుగానే ఒక నక్షత్రాల లిస్టు రాసుకొచ్చేసేసి, ఒక రాసుల లిస్టు రాసుకొచ్చి ఈ పనికిరాని సిద్ధాంతి గారు చెప్పారు, మనకి పనికిరాని నక్షత్రాల్లో కూడా బ్రహ్మాండంగా ఉండే జాతకులు ఉంటారు, షష్టాష్టకం ఉన్నా కూడా బాగా ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. అక్కడున్న సిచ్యువేషన్స్ ఎన్నో కోణాలు మనం ఆలోచించాల్సినటువంటిది ఉంటాయి అన్నమాట. అందువల్ల మ్యాక్సిమం ఎక్స్టెంట్ ఇప్పుడు వివాహం అతి ముఖ్యం. ఒక జోషుడు ఎస్ అన్నాడు, మళ్ళీ ఇంకో జోషుడు చూపించినందువల్ల నష్టం ఏమైనా ఉందా? నష్టమే లేదు. ఇక్కడ ఏంటంటే ముందు ఎంతో ఖర్చు పెడతారన్నమాట వివాహ విషయాల్లో. ఇక్కడ ఈ సిద్ధాంతి గారికి చెప్తే ఈ ఫీజు అనేటటువంటిది జ్యోతిషానికి మనకి ఖర్చు పెడతానికి వాళ్ళకి వెనకాడుతున్నందువల్లే కదా పొంతం చూడండి మాకు జ్యోతిషం వద్దని అంటున్నారు. ఈ వివాహ విషయాల్లో ఖర్చు పెడతానికి మ్యాక్సిమం ప్రిపేర్ అవ్వండి. జ్యోతిషుడికి ఒక్కో జాతకైనా ప్రిపేర్ అవ్వండి, 1,00,000 రూపాయలు మీకు ఖర్చు అయినా పర్లేదు, వాళ్ళిద్దరు కలిసి ఉండి హ్యాపీగా ఉండాలి అని ముందు వివాహ ముహూర్తంతో సహా మొత్తం అన్ని చక్కగా మాట్లాడుకుంటూ ఉండండి. ఇంకా సపోజ్ ఉదాహరణకి ఇప్పుడు అది అవన్నీ ఇంకొక వీడియోలో చేస్తాను. అప్పుడు మీకు అవగాహన కోసం, అర్థమవడం కోసం వివాహానికి మనకి పొంతనకి వెళ్ళబోయేటప్పుడు ఏ జోషి దగ్గరికి వెళ్తున్నామో ఆ జోషి దగ్గర మన పాప మన బాబు గురించి క్షుణ్ణంగా జోషిని తెలిసిన తర్వాత అతను కూడా ఒక అండర్స్టాండింగ్కి వస్తాడు. ఓహో, వీళ్ళ జాతకం ఇలా ఉంది, ఈ రంగాన్ని సెలెక్ట్ చేయాలి. ఏమి తెలియకుండా పొంతన మాత్రమే చూడమంటే ఎట్లా చూస్తారు? నేను ఒక చెయ్యి చూపిస్తా, నేను ఒక చెయ్యి చూపించను, ఒక ఏలు మాత్రమే చూపిస్తా, ఇది ఎంత మేర కరెక్ట్?
అందువల్ల ముందు మన ఫ్యామిలీ జ్యోతిషుడు కనుక తమ్ముడు దానిలో ఎలా ఉంది, చెల్లెల దానిలో ఎలా ఉంది, ఇట్లా అన్ని కోణాలు మనం ఆలోచించుకోవచ్చు. సంతానం కలిగి ఉంది, ఆ పుట్టేటువంటి వాళ్ళకి ఎన్నో కోణాలు మనకు తెలుస్తాయి, తెలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది. అందువల్ల మనం లాభం పొందాలనేటట్టయితే మనం ఫస్ట్ వివాహ పొంతన చూడబోయేటప్పుడు ఆ జ్యోతిషుడు మనకు నచ్చేటట్టయితే అతని చేత పరిపూర్ణమైనటువంటి జ్యోతిషం చెప్పించుకొని మనకి ఆ తర్వాత వివాహ పొంతన గురించి అడగాలన్నమాట. అది అప్పుడు మనకి మంచి జరుగుద్ది, లోక కళ్యాణం జరుగుద్ది. మంగళం మహాశుభం భూయాత్.